హాయ్ అండి అందరికీ. ఫ్రెష్గా గ్రైండ్ చేసిన గ్రీన్ మసాలాతో స్పైసీగా జ్యూసీ గ్రీన్ చికెన్ కర్రీ అండి. ఇంట్లో ట్రై చేయండి. వన్స్ టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుందండి, అంత బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఎలా చేశాను ఏంటనేది మీకు ప్రాసెస్ చూపిస్తాను, కంపల్సరీగా ట్రై చేయండి. ఇప్పుడైతే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ప్లీజ్. దానికోసం అని చెప్పేసి ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఒక కప్పు కొత్తిమీర, హాఫ్ కప్పు వచ్చేసి పుదీనా, 6 పచ్చిమిర్చి అండి. ఇవైతే ఈ కర్రీకి ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. మెయిన్ పర్ఫెక్ట్గా కరెక్ట్గా కొలతలతో తీసుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇప్పుడు ఇవి మూడు కలిపి గ్రైండ్ చేసుకోవాలండి. ఇవన్నీ ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. కొన్నే వాటర్ యాడ్ చేసుకోండి, ఎక్కువగా వాటర్ యాడ్ చేసుకోవద్దండి. ఇప్పుడు పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూసారా, నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక 2 ఉల్లిపాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత అందులోకి జీలకర్ర, ఆవాలు, పచ్చి శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు యాడ్ చేసుకోండి. అవి కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకొని అది పచ్చివాసన పోయే వరకు ఉంచుకోవాలండి. ఇప్పుడు ఆ పేస్ట్ అంతా యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ వరకు రోస్ట్ చేసుకోండి. ఎందుకంటే ముందే వేయడం వల్ల పచ్చివాసన అనేది లేకుండా ఉండి కర్రీకి టేస్ట్ వస్తుందండి. లాస్ట్లో వేస్తే మాత్రం ఈ పేస్ట్ అనేది అంత టేస్ట్ అస్సలు ఉండదన్నమాట. ముందే వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత చికెన్ యాడ్ చేసుకోవాలి. చికెన్ యాడ్ చేసుకున్నాక ఈ పేస్ట్ అనేది మొత్తం చికెన్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలుపుకోవాలన్నమాట. నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలా కలుపుకొని స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు యాడ్ చేసుకోవాలండి. ఇదంతా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోండి గ్రేవీ కోసం. ఇప్పుడు ప్లేట్ పెట్టుకొని ఒక 15 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి. ఆఫ్టర్ 15 మినిట్స్ తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు పెరుగు యాడ్ చేసుకొని కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే మనకి గ్రీన్ చికెన్ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చే స్పూన్ గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి చికెన్ మసాలా యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టుకొని కుక్ చేసుకోండి. ఫైనల్గా మనము గార్నిష్ చేసుకుందాం కొత్తిమీరతో. ఎంతో టేస్టీగా ఉండే గ్రీన్ చికెన్ రెడీ అవుతుందండి. కంపల్సరీగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకైతే కమెంట్ పెట్టండి. ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.